పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. Lalitha advance plan.
So ma'am, ఇంకొక బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ అని చెప్తాను. Because నేను నిజంగానే ఒక ten years back and I was a kid, నాకు అప్పుడు అసలు thyroid అనేది ఒకటి ఉంటుంది అని కూడా తెలియదు.
అవును.
బట్ ఇప్పుడు స్కూల్ గోయింగ్ అమ్మాయిలు అంటున్నారు, I'm suffering from thyroid madam అని చెప్పేసి.
అవును.
అంటే అసలు ఈ thyroid ఎందుకు ఇంత చిన్న వయస్సు నుంచి పెద్ద వయసు వాళ్ళకి ఎందుకు ఇంత ఎఫెక్ట్ చేస్తుంది మ్యామ్?
ఎందుకు అంటే ఇప్పుడు thyroid లోపల మనకు చాలా రకాలుంటాయి. ఒకప్పుడు అంటే మీరన్నట్టు ఇప్పుడు ఒక థర్టీ థర్టీ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే అయోడిన్ తక్కువ ఉన్న ప్రాంతాల లోపల, కొండ ప్రాంతాలు ఇలా ఎక్కడో సర్కమ్‌స్టాన్షియల్లీ ఎవిడెంట్ ఉన్న ప్లేసెస్ లోపల వాళ్ళకి ఆహారంలో అయోడిన్ అనేది సరిగ్గా దొరకకపోవడం వల్ల ఒక రకమైన thyroid ని వాళ్ళు అప్పుడు ఫేస్ చేసేవాళ్ళు.
ఎక్కడో
ఇప్పుడొస్తుంది అది కాదు మనకి.
ఓకే.
ఇప్పుడొస్తుంది ప్యూర్‌లీ Stress రిలేటెడ్, ఆహ్, నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల కావచ్చు, మన ఆహారపు అలవాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల కావచ్చు, లైఫ్ స్టైల్ మారడం వల్ల మాత్రమే మనం ఈ మధ్య కాలంలో thyroid రేషియో అనేది డ్రాస్టిక్‌గా పెరగడం అబ్జర్వ్ చేస్తున్నాము.
ఓకే.
ఎస్పెషల్లీ వుమెన్ ఒక పది మంది ఆడవాళ్ళ లోపల నలుగురు లోపల thyroid కామన్‌గా ఉంటుంది. ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్ లోపల, మెట్రోపాలిటన్స్ లోపల మనం చాలా ఎక్కువ చూస్తున్నామని చెప్పొచ్చు.
ఓకే.
ఇంకా కొంచెం పల్లెటూర్లలో రేషియో తక్కువ ఉంటుంది.
అవును.
బట్ అర్బన్స్ లోపలికొచ్చేసరికి women are more ఆహ్, focused, career oriented ఇలా అంటే అన్ని రకాలుగా వాళ్ళు పరిగెడుతున్నారు. అంటే ఇంట్లో అండ్ వర్క్ ప్లేస్‌లో ఆ బ్యాలెన్స్ చేయడంలో వాళ్ళకి ఆ ఆ క్రియేట్ అయ్యే Stress వల్ల చాలా మంది thyroid లోపల ల్యాండ్ అవుతున్నారు అనడంలో డౌట్ లేదు మనకి.
ఓకే. మ్యామ్, అలాగే thyroid విషయానికొస్తే ఇప్పుడు ఎవరైతే వర్కింగ్ వుమెన్ అని మీరు ఇందాక అన్నట్టు వర్కింగ్ వుమెన్‌లలోనే ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి వర్క్‌లో Stress అండ్ ఇంట్లో పిల్లల్ని మేనేజ్ చేయాలి, హస్బెండ్ అండ్ ఒక ఫ్యామిలీ ఉంటే వాళ్ళని మేనేజ్ చేయాలి.
హ్మ్. అవును. అవును.
ఇవన్నీ బాధ్యతలు ఉన్నందువల్ల ఇది ఎక్కువ అవుతుందని అనుకోవచ్చా మ్యామ్?
డెఫినిట్‌గా. అంటే ఇప్పుడు సీ ఇప్పుడు మళ్ళీ సేమ్ బ్యాక్ మనం ఓల్డెన్ డేస్‌లో తీసుకుంటే వుమెన్ ఇంట్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇంట్లో పనులు చూసుకునేవాళ్ళు. జస్ట్ లిమిటెడ్ ఉండేవి వాళ్ళ యాక్టివిటీస్ అనేవి.
లిమిటెడ్.
ఇప్పుడేంటంటే మనం మార్నింగ్ లేస్తే ఒక సర్టెన్ డిస్టెన్స్‌కి ట్రావెల్ చేయాలి వాళ్ళ వర్క్ ప్లేస్‌కెళ్ళాలంటే.
అవును.
సో, ఒక టైం కల్లా వాళ్ళకి ఇంట్లో పనులన్నీ రెడీ అయిపోవాలి. They have to prepare the box, they have to run. అక్కడికెళ్ళాక మళ్ళీ వర్క్ చేయాలి. ఆ వర్క్ ప్లేస్‌లో ఉండే Stress ఉంటది. మళ్ళీ దాన్ని క్యారీ చేసుకొని ఇంటికొస్తారు. మళ్ళీ ట్రావెల్ చేసి ఇంటికి రావాలి. సో, బాడీ చాలా రకాలుగా ఫిజికల్లీ, మెంటల్లీ ఎగ్జాస్ట్ అయిపోతున్నారు. సో, దానివల్ల క్రియేట్ అయ్యే Stress తోటి ఆ బ్యాలెన్స్ లోపల వచ్చే ప్రాబ్లమ్ వల్ల ఆ కంటిన్యూయస్ స్ట్రెస్‌కి లోనవ్వడం వల్ల హార్మోనల్ ఇంబాలెన్స్ అనేది బాడీ లోపల జరిగి మెల్లి మెల్లిగా thyroid లోపల ల్యాండ్ అప్ అవుతున్నారు.
ఓకే. ఓకే.
సో, మెయిన్‌గా వర్కింగ్ వుమెన్ లోపల ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే balancing so many activities at a time. దానివల్ల కలిగే ఇప్పుడు మనకు చెప్తుంటారు కదా! మల్టీ టాస్కింగ్ వల్ల Stress క్రియేట్ అవుతది మనకి.
హ్మ్. మల్టీ టాస్కింగ్.
సో, ఆ Stress వల్ల కంటిన్యూయస్‌గా స్ట్రెస్‌లో ఉండడం వల్ల thyroid అనేది వస్తుంది అనడంలో మనకి ఎక్కువ మంది బాధపడుతున్నారు ఇప్పుడు.
ఓకే. సో డాక్టర్, ఇంకోటి అంటే స్లీప్ ప్రాబ్లమ్ ఎవరెవరికైతే ఉంటుందో ఆబ్వియస్లీ ఇంట్లో హౌస్ వైఫ్స్కి కూడా ఈ ప్రాబ్లం ఉండొచ్చు.
హ్మ్. అవును.
Because తను చాలా ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు, అరే పిల్లలకి ఏం చేయాలి, పిల్లల భవిష్యత్ ఏంటి అని చాలా ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అండ్ హౌస్ వైఫ్లలో అలాగే ఉమెన్లో, మెన్లో కూడా ఈ మధ్య thyroid కి సంబంధించి ఈ ప్రాబ్లమ్ని గమనిస్తున్నారు. స్లీప్ మెయిన్ ప్రాబ్లమ్ అని చెప్పేసి డాక్టర్స్ అంటూ ఉంటారు. ఎంత నిజం మేడం అది?
హ్మ్. అవునండి. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే మనకి నైట్ లైఫ్ అనేది పెరిగిపోయింది ముందు కంటే కూడా comparatively.
ఆ, yeah, night jobs.
So night time work చేసే వాళ్ళు కావచ్చు, ఎయిదర్ మెన్ కావచ్చు, ఉమెన్ కావచ్చు.
Women కా- అవును, నిజంగానే.
ఆహ్, ఇప్పుడు ఈవెన్ ఎస్పెషల్లీ మనం ఇప్పుడు కోరి తెచ్చుకున్న ఎనిమీ అంటే మనకు మొబైల్ చేతిలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది.
అయ్యో.
సో పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు ట్వెల్వ్ ప్లస్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అందరు మొబైల్స్ హ్యాండిల్ చేస్తున్నారు. సో ఆ రాత్రిపూట ఎక్కువసేపు స్క్రీన్ చూడడం వల్ల నిద్ర పట్టట్లేదు చాలా మందికి ఇప్పుడు.
హ్మ్.
సో ఆ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది డ్రాస్టిక్గా తగ్గిపోయిందని మనం చెప్పొచ్చు.
హ్మ్.
సో ఆ deep sleep six to eight hours of deep sleep ఎప్పుడైతే ఒక మనిషికి అందదో, ఆ నిద్ర లోపల ఏంటంటే మనకి బాడీ డీటాక్సిఫై అవుతుంది. నిద్ర లోపల మెలటోనిన్ అనే ఒక స్పెసిఫిక్ హార్మోన్ రిలీజ్ అవుతుంది మనకి. అదేంటంటే బాడీ లోపల ఉన్న చాలా టాక్సిన్స్ని బయటికి పంపించేసి hormonal activity, especially thyroid gland కావచ్చు, అది మెయిన్ మెటబాలిక్ గ్లాండ్ కాబట్టి వాటి ఫంక్షనింగ్ అనేది ప్రాపర్గా జరిగేలాగా చేస్తుంది. ఎప్పుడైతే మనకు నిద్ర ఉండట్లేదో సో ఈ యాక్టివిటీ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. బాడీ అనేది వాళ్ళకి రెజ్యునవేట్ అవ్వట్లేదు.
హ్మ్.
సో మార్నింగ్ లేచినా టయర్డ్గా ఉంటుంది, మాకు ఏం చేయాలనిపించట్లేదు అని చెప్పే వాళ్ళు ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు. ఎందుకు అంటే కొన్ని రోజుల తరబడి క్వాలిటీ ఆఫ్ స్లీప్ డిస్టర్బ్ అవడం అనేది ఒక ముఖ్య కారణంగా చెప్పొచ్చు.
హ్మ్.
అండ్ చాలామంది పేషెంట్స్ చెప్తుంటారు, మేడం వీకెండ్ తప్పితే మిగతా ఫైవ్ డేస్ నేను బాగా పడుకుంటాను మేడం, వీకెండ్స్ మాత్రం నైట్ సినిమాకనో లేకపోతే ఇలా ఫ్రెండ్స్ తోటి అవుటింగ్ అనో.
స్లీప్.
ఒక్క డే నైట్ మనకు స్లీప్ డిస్టర్బ్ అయినా కూడా దాని effect consecutive two to three days మీద పడుతుంది. అలాంటిది మీరు కంటిన్యూస్గా ఎవ్రీ వీకెండ్ ఒక టూ డేస్ స్లీప్ డిస్టర్బ్ అయింది అనుకోండి, over the period of the time ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ తర్వాత డెఫినెట్గా బాడీ లోపల డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్ రియాక్షన్స్ అనేవి జరుగుతాయి అన్నమాట.
హ్మ్. మంత్ మొత్తం. ఆ!
సో నిద్రని గ్రాంటెడ్ తీసుకోవద్దు ఫస్ట్. ఏదేమైనా ప్రతి మనిషికి ప్రతిరోజు ఆరు నుంచి ఎనిమిది, ఆరు కూడా కాదు ఎనిమిది గంటల క్వాలిటీ స్లీప్ అనేది మ్యాండేటరీ అన్నమాట.
ఎనిమిది. యాక్చువల్లీ డాక్టర్స్ కూడా చాలా మంది అట్లీస్ట్ ఆరు గంటలు పడుకోండి ప్లీజ్ అని బ్రతిమాలుకున్న కేసెస్ ఉన్నాయంట మ్యామ్.
అవును. అవును.
Because ముందు ఎనిమిది గంటలు మ్యాండేటరీ అన్నారు.
అవును.
తర్వాత అసలు వీళ్ళు ఎట్లా వినట్లేరు, అట్లీస్ట్ సిక్స్ అవర్స్ పడుకోండి అని చెప్పేసి చాలా మంది డాక్టర్స్ అడగడం కూడా I feel అంటే
అవును. అంటే సిక్స్ అవర్స్ డీప్ స్లీప్ ఉండాలి, క్వాలిటీ స్లీప్.
అదే
అంటే రెండు గంటలు పడుకొని మళ్ళీ సెల్లో నోటిఫికేషన్ రాగానే లేచి చూసుకుని మళ్ళీ పడుకుంటామంటే అది స్లీప్ కిందకి రాదు.
మళ్ళీ
అలా మీరు రోజంతా పడుకున్నా అది క్వాలిటీ స్లీప్ కాదు.
ఓకే.
Okay.
Night at a stretch ఇప్పుడు మీరు నైట్ నైట్ టెన్కి పడుకున్నారు అనుకోండి, మార్నింగ్ సిక్స్ వరకు మెలకు రావద్దు. మళ్ళీ యాజ్ యూజువల్గా మనకి సిక్స్ అవర్స్ తర్వాత బాడీ ఆటోమేటిక్గా మన బాడీ అలారం కంటే కూడా బాగా పనిచేస్తుంది. మనం రోజు దాన్ని అలా అలవాటు చేస్తే మీరు నైట్ టెన్కి పడుకుంటే మీకు ఎలాంటి అలారం అవసరం లేకుండా మీరు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేస్తారు.
హ్మ్.
సో ఇలాంటి బయలాజికల్ క్లాక్ మన బాడీ లోపల ఉన్నప్పుడు మనం బాడీ మాట వినకుండా, మన సబ్ కాన్షియస్ మాట వినకుండా దాన్ని అబ్యూస్ చేసి మనం రోగాలని కొని తెచ్చుకుంటున్నాం ఇప్పుడు.
అదే.
ఒకప్పుడు రోగాలంటే ఎక్కడో అన్ఫార్చునేట్ పీపుల్కి వచ్చేవి.
అదే.
ఇప్పుడు ఏంటి, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేకపోవడం వల్ల వాళ్ళంతట వాళ్ళు కొని తెచ్చుకొని yes.
హ్మ్. అదే పేటెంట్ రైట్స్ తీసుకొని వచ్చి they are having it.
ఆ! Having it and they are going to different different number of doctors and they are paying the bills. That's it.
అంతే.
అంతే.
వెళ్తున్నారు, బిల్లులు కడుతున్నారు, మళ్ళీ they are being normal.
హ్మ్. వస్తున్నారు.
So madam, ఆహ్, ఇంకొక ప్రాబ్లమ్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇది లేడీస్‌లలో ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్నంత సేపు నాకేం అవ్వదు, నా బాడీ బానే ఉంది, నాకు ఎలాంటి ప్రాబ్లమ్ లేదు, నేను హాస్టల్‌లో జాయిన్ అయ్యాను లేదా పీజీలో జాయిన్ అయ్యాను, నాకు ఇప్పుడు thyroid ఉందని చెప్పేసి తెలుస్తుంది.
యెస్. హ్మ్.
అంటే ఎందుకు మేడం? అంటే ఇంట్లో మనము ఫుడ్ అదే అంటే న్యాచురల్ గానే ప్రిపేర్ చేస్తారు. ఆబ్వియస్లీ హాస్టల్స్‌లలో మేబీ బల్క్‌లో ప్రిపేర్ చేస్తారు, కానీ అంటే న్యాచురల్ గానే ప్రిపేర్, అంటే బయట నుంచి ఏమన్నా జంక్ అట్లా ఏమి ఉండదు కదా!
హ్మ్.
అంటే ఇక్కడ ఎందుకు ప్రాబ్లమ్ అవుతుంది?
ఎందుకు అంటే సీ, చాలా మంది మదర్స్ చెప్తుంటారు. మీరు మంచి క్వెషన్ అడిగారు. మా అమ్మాయి ఇంట్లో ఉన్నన్ని రోజులు హెల్తీగా ఉంది మేడం. వెయిట్ పెరగలేదు. She is absolutely fine.
హ్మ్.
ఇలా హైయర్ ఎడ్యుకేషన్ కోసమని ఒక టూ ఇయర్స్ హాస్టల్‌కి పంపించాము. తర్వాత thyroid అని తెలిసింది. వెయిట్ పెరిగిపోయింది. లేదా మెంటల్లీ కొంచెం డిస్టర్బ్డ్‌గా ఉంటుంది అని ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ తోటి వచ్చే పేరెంట్స్ ఉంటారు రోజు. ఎందుకు అంటే ఇంట్లో మనము ఇద్దరికి, ముగ్గురికి, మహా అంటే నలుగురికి కుక్ చేస్తాం.
అవును.
లో ఫ్లేమ్ మీద కుక్ చేస్తాము.
లో ఫ్లేమ్. ఆ!
ఆయిల్ రీయూజ్ చేయము.
హ్మ్.
ఒకసారి యూజ్ చేస్తే అంతే, ఇంకా మళ్ళీ రీయూజ్ చేయం.
హ్మ్.
When it comes to hostels కావచ్చు, లేకపోతే బయట ఫుడ్ ఎస్పెషల్లీ తినేవాళ్ళు. ఇప్పుడు పీజీలో ఉంటే బయట తింటారు.
బయట తింటారు.
మెస్‌లో తింటారు. చేసేవాళ్ళు ఎలా చేస్తారు? క్వాలిటీ ఆఫ్ కుకింగ్ అనేది మనకు తెలియదు. మనం ఇంట్లో తిన్నంత కాన్షియస్‌గా బయట ఫుడ్ ఉంటదని మనకు తెలియదు.
తెలియదు. ఓకే.
రీయూజ్డ్ ఆయిల్ ముఖ్యంగా మాట్లాడుకుంటే thyroid కి ఈ రీయూజ్డ్ ఆయిల్‌కి డైరెక్ట్ కనెక్షన్ ఉందని చెప్పొచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు వాళ్ళు మనీ సేవింగ్ అవ్వచ్చు, లేకపోతే రకరకాల due to so many reasons వల్ల ఒకసారి వాడిన ఆయిల్‌ని మళ్ళీ మళ్ళీ కాచి వాడడం ద్వారా టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి.
హ్మ్.
అలాంటి ఫుడ్ రెగ్యులర్‌గా కన్జ్యూమ్ చేసేవాళ్ళు, అంటే బయట ఫుడ్ తినేవాళ్ళు కావచ్చు. ఇంకొకటి ఇప్పుడు హాస్టల్‌లో హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తారు. చాలా మంది కుక్ చేయాలి కాబట్టి.
చాలా మందికి కుక్ చేయాలి కాబట్టి.
లో ఫ్లేమ్‌లో కుక్ చేసినప్పుడు మనకు అందులో న్యూట్రియంట్స్ లాస్ అవ్వవు. మనం ఎప్పుడైతే హై ఫ్లేమ్‌లో కుక్ చేస్తామో అందులో ఉన్న పోషక పదార్థాలు, పోషక విలువలన్నీ కూడా మనకి డ్యామేజ్ అయిపోతాయి. So, మనం ఎలాంటి పోషకాలు లేని ఒక ఆహారాన్ని మన బాడీ లోపల డంప్ చేస్తున్నాము.
okay. హ్మ్.
ఆహారం అంటే ఏంటి? దాంట్లో న్యూట్రియంట్స్ ఉండాలి, పోషకాలు ఉండాలి.
ఉండాలి.
అది మన బాడీకి ఎనర్జీ ఇస్తుంది.
ఎప్పుడైతే మనం ఎలాంటి పోషక విలువలు లేని ఆహారం తీసుకుంటున్నామో అది మనకి ఎట్లాంటి న్యూట్రియంట్స్‌ని ఇవ్వదు. జస్ట్ మనం ఒక క్యాలరీ ఫుడ్‌ని బాడీ లోపల డంప్ చేస్తున్నామని దాని అర్థం.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే ఈ రీయూజ్డ్ ఆయిల్ కావచ్చు, రెగ్యులర్‌గా బయట ఫుడ్ తినే వాళ్ళ లోపల ఏంటంటే thyroid యాక్టివిటీ అనేది మందగిస్తుంది. సో మెల్లి మెల్లిగా వాళ్ళు హైపోథైరాయిడ్ లోపల ల్యాండ్ అప్ అయిపోతారు.
ఓకే.
దాంతో పాటు ఒబేసిటీ వస్తుంది, ఫ్యాటీ లివర్ వస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి.
హ్మ్.
మెల్లి మెల్లిగా వాళ్ళ ఇంటర్నల్‌గా ఉన్న సిస్టమ్ మొత్తం వాళ్ళకి డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. సో డాక్టర్, అంటే ఇది నేను చూసిన నా ఫ్రెండ్స్‌లలో ఇద్దరు ముగ్గురికి thyroid ఉంది. ఒక ఆవిడేమో డ్రాస్టిక్‌గా సన్నగా అయిపోయింది. ఏమైందంటే నాకు thyroid ఉందని. ఓకే. అప్పుడు నా మైండ్‌లో ఏమనిపి ఓకే, thyroid ఉన్న వాళ్ళు తొందరగా సన్నగా అయిపోతారు. నా ఇంకో ఫ్రెండ్ ఉండే అనమాట. తను నా స్కూల్ ఫ్రెండ్. thyroid వచ్చింది, బాగా ఫ్యాట్ అయిపోయింది. అంటే సన్నగా ఉండేది ఫుల్ ఫ్యాట్ అయిపోయింది అండ్ ఒబేసిటీ చాలా ఎక్కువ వచ్చేసింది అమ్మాయికి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ thyroid లో ఈ రెండు రకాలు ఏంటి మ్యామ్? అంటే డిఫరెన్స్ ఏంటి దీనికి దానికి?
అవును. మనకి మెయిన్‌గా thyroid లో రెండు రకాలుంటాయి మీరన్నట్టు. ఒకటి హైపో థైరాయిడిజం అంటే అండర్ ఫంక్షనింగ్, thyroid గ్లాండ్ ప్రాపర్‌గా ఫంక్షన్ చేయకపోవడం వల్ల వచ్చేది హైపోథైరాయిడ్ అని చెప్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మంది లోపల చూస్తుంటాం మనం ఇది.
హైపోథైరాయిడ్.
హైపర్ అనేది ఏంటంటే over functioning of the thyroid gland. అంటే మామూలుగా చేయాల్సిన దానికంటే కూడా ఎక్కువ ఫంక్షన్ చేస్తదన్నమాట.
ఓకే. హుహు.
సో ఇందులోపల ఏంటంటే thyroid రిలీజ్ చేసే hormones T three, T four ఏవైతే ఉంటాయో ఈ హైపర్ లోపల డ్రాస్టిక్‌గా పెరిగిపోతాయి అన్నమాట. సో ఫ్యాట్ అనేది ఫాస్ట్‌గా బర్న్ అయిపోతది వాళ్ళకి. అందుకని బక్కగా అయిపోయి ఈ గుడ్లు కొంచెం ఇలా బయటికి వచ్చినట్టు ఉండి గు- గుండె దడ ఎక్కువగా ఉంటుంది, లేకపోతే మోషన్స్ అయిపోతుంటాయి వాళ్ళకి.
హ్మ్. బయటకు వచ్చేసినట్టు ఉంటారు. అమ్మో!
సో ఇలా కొన్ని సిమ్టమ్స్ స్పెసిఫిక్‌గా వాళ్ళ లోపల చూస్తుంటాం.
Okay.
When it comes to హైపోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే అండర్ ఫంక్షనింగ్, ఎంతైతే అది పని చేయాలో ఒక మెటబాలిక్ యాక్టివిటీ చేస్తుంది ప్రతిరోజు thyroid, ఎంతైతే చేయాలో దానికంటే తక్కువ చేస్తుంది. తక్కువ చేయడం వల్ల ఏమవుతుంది, ఎంత ఫ్యాట్ బర్న్ అవ్వాలో అంత బర్న్ అవ్వదు, అది మిగిలిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళు మెల్లిమెల్లిగా ఒబేసిటీ లోపల ల్యాండ్ అప్ అవుతారు అనమాట. సో ఇవి టూ వెరైటీస్ అనేవి మనం ఎక్కువ చూస్తుంటాం.
ఓకే. అంటే దేన్ని సీరియస్‌గా తీసుకోవాలి?
రెండు సీరియస్ కండిషన్స్. ఒక రకంగా మనకి హైపర్ అనేది కొంచెం ఎక్కువ సీరియస్ అని చెప్పుకోవచ్చు.
ఓకే. బక్కగా అయ్యే వాళ్ళది.
కొన్నిసార్లు బక్కగా అయ్యేవాళ్ళు, ఎందుకు అంటే హార్ట్ రేట్ పెరిగిపోతుంది వాళ్ళకి, గుండె దడగా ఉంటుంది, కళ్ళు తిరిగిపోతుంటాయి, బాగా చెమటలు వచ్చేస్తుంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ ఫంక్షన్ అయిపోతుంది.
ఓకే.
రెండు డేంజరే. కాకపోతే ఏంటంటే హైపర్ అనేది కొంతవరకు కండిషన్స్ అంటే సిమ్టమ్స్ సివియారిటీని బట్టి మనం దాన్ని తీసుకుంటాం. హైపో అనేది ఏంటంటే it's a metabolic basic life style based కాబట్టి అసలు స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు కొంతవరకు వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకుని వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటే మెడిసిన్తో అవసరం లేకుండా కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు రోజులు ఆఫీస్లో Stress ఉంటుంది, ఓకే.
హ్మ్.
ఒకరోజు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఒక రెండు గంటలు ట్రాఫిక్‌లో ఇరుక్కుపోయారు. లేకపోతే ఇంట్లో మదర్ తోటో, హస్బెండ్ తోటో ఏదో ఇష్యూ ఉంటది.
ఇష్యూ. ఓకే.
ఒక రెండు, మూడు రోజులు ఇలా కాన్‌స్టెంట్ స్ట్రెస్‌లో ఉండి నాలుగో రోజు ఎళ్లి మీరు టెస్ట్ చేపించుకున్నారనుకోండి, ఒకటి, రెండు పాయింట్స్ ఎలివేట్ అవుతది. That Doesn't mean మనము వెంటనే వీళ్ళు thyroid టాబ్లెట్ వాడేయాలి అనేది కాదనమాట.
okay.
సో, ఫస్ట్ ఇనీషియల్‌గా అలా అనిపిస్తుంది. హెయిర్ ఫాల్ అవుతుంది, పీరియడ్స్ ఇర్రెగ్యులర్‌గా ఉన్నాయి, కొంచెం వెయిట్ పెరుగుతున్నాము, డల్‌గా ఉంటుంది, యాక్టివిటీ కొంచెం తక్కువుంది అన్నప్పుడు మనం దాన్ని వెంటనే కరెక్ట్ చేసుకొని కొంతవరకు డైలీ ఎక్సర్‌సైజ్ చేస్తూ, మన స్లీప్ సైకిల్‌ని సెట్ చేసుకొని, ప్రాపర్‌గా మనం ఇంట్లో ఫుడ్ తిని, ఒక హెల్తీ లివింగ్ లోపల ఉంటే ఆటోమేటిక్‌గా మన బాడీకి ఆ కెపాసిటీ ఉంటది. It can heal by దాని ఓన్ సెల్ఫ్ హీల్ చేసుకుంటుంది.
అదే.
ఎప్పుడైతే బాడీ ఇస్తున్న సిగ్నల్స్‌ని మనం నెగ్లెక్ట్ చేసి కీప్ ఆన్ దాన్ని డ్రాగ్ చేస్తామో అప్పుడు ఒక స్టబర్న్ స్టేట్‌కొచ్చి ఆగుతుంది. Then you need medication. You need ah, immediate attention అన్నమాట దానికి.
okay. డాక్టర్, హోమియోపతిలో thyroid కి పర్మనెంట్ సొల్యూషన్ ఉంది. అంటే మనం ఎన్ని టాబ్లెట్స్ వాడినప్పటికీ హోమియోపతిలో పర్మనెంట్ సొల్యూషన్ ఉంది అంటారు. అందులో ఎంతవరకు నిజం ఉంది? అంటే ఉందా నిజంగానే?
అవునండి. ఇప్పుడు చాలా కంప్లెయింట్స్ ఇప్పుడు నేను చెప్పినట్టు లైఫ్ స్టైల్ బేస్డ్ డిజార్డర్స్ లోపల ఏంటంటే కొంతవరకు మెడికేషన్ హెల్ప్ చేసుకొని పేషెంట్ కూడా సెల్ఫ్ కంట్రోల్డ్‌గా ఉన్న కేసెస్‌లో తగ్గిపోతది. ఇప్పుడు ఒక పది కేసులు ఉన్నాయనుకోండి.
ఓకే. హ్మ్.
ఒక ఆరు కేసులు ఓన్లీ లైఫ్ స్టైల్ బేస్డ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్ ఉంటుంది. పేషెంట్స్ కూడా కోఆపరేట్ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ క్యూర్ వస్తుంది.
ఓకే.
ఇంకొక నలుగురు ఉంటారు. పది మందిలో ఒక నాలుగు కేసులు ఉంటాయి. వాళ్ళకి సెల్ఫ్ డిసిప్లిన్ వల్ల కావచ్చు, లేదా అండర్ రిలేటెడ్ వేరే కంప్లెయింట్స్ ఉండడం వల్ల కావచ్చు. హ్మ్. లేకపోతే ఆల్రెడీ వాళ్ళు విపరీతంగా ఒబేస్డ్‌గా ఉండడం కావచ్చు. ఆర్ ఎల్స్ స్ట్రెస్ ఫ్యాక్టర్ కంటిన్యూయస్‌గా ఉండేవాళ్ళు. అంటే పేషెంట్ యొక్క వాళ్ళ సెల్ఫ్ ఒక్కొక్కళ్ళ కాన్స్టిట్యూషన్‌ని బట్టి వేరీ అవుతుంది మనకి డిగ్రీ ఆఫ్ ఇంటెన్సిటీ అనేది.
ఓకే.
కాకపోతే మోస్ట్ ఆఫ్ the cases లోపల మనం దాన్ని హండ్రెడ్ పర్సెంట్ తగ్గించొచ్చు. Depends on case severity. ఇప్పుడు కొంతమంది already hundred M C G, one fifty M C G supplements వాడుతూ వస్తారు.
అవును.
సో, వాళ్ళకేంటంటే టైం పడుతుంది. ముందు మెల్లిగా మా మెడిసిన్ అలవాటు చేసి డోసేజ్ టైపర్ చేసి మినిమల్ డోసేజ్ మీదకి తీసుకురావడానికి హెల్ప్ చేయగలుగుతాం. అలా కాకుండా స్టార్టింగ్‌లోనే జస్ట్ కొంచెం డీవియేట్ కాగానే వచ్చారనుకోండి, వాళ్ళకి కొంచెము లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా చేసుకోవాలి అని వాళ్ళని గైడ్ చేసి, ఆ పర్టిక్యులర్ పర్సన్ కాన్స్టిట్యూషన్ తీసుకొని వాళ్ళకి ఎంత వరకు రిక్వైర్మెంట్ ఉందో చెప్పి దానికి సూటబుల్ మెడిసిన్ ఇవ్వడం ద్వారా కొంతమందికి ఇనీషియల్‌గా తగ్గిపోతుంది.
Okay.
Depends on the case అన్నమాట మనకిది.
అంటే మ్యామ్, ఇప్పుడు thyroid అనంగానే ప్రతి ఒక్క పేరెంట్ భయపడతారు.
హ్మ్.
అండ్ ఉన్న అమ్మాయి అయినా, అబ్బాయి అయినా ఎవ్వరు సఫర్ అవుతున్నా వాళ్ళ స్ట్రెస్ అనేది వాళ్ళు బయటకు చెప్పుకోలేరు.
అవును.
అంటే యాస్ ఎ డాక్టర్‌గా చెప్పండి.
అవును.
ఆబ్వియస్‌లీ స్ట్రెస్ ఉంటది.
హ్మ్.
కానీ అది ఎలా కంట్రోల్ చేసుకోవాలి? Because చాలామంది దాంతోనే సఫర్ అవుతున్నారు. అండ్ బయటకు చెప్పుకోలేరు. ఎందుకు ఫ్యాట్ అవుతున్నావు అని చెప్పేసి టాంట్స్ వింటూ ఉంటారు. ఇవన్నీ తట్టుకోవాలి అంటే యాస్ ఎ డాక్టర్‌గా మీరు ఒక చిన్న సజెషన్ ఇవ్వాలి.
డెఫినెట్‌గా అండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్‌ని ఒక పాయింట్‌లో ఆగి పాజ్ తీసుకొని వాళ్ళ అనాలిసిస్ చేసుకోవాలి. Stress అంటే ఇప్పుడు పది మంది టీనేజ్ ఏజ్ గ్రూప్‌లో thyroid ఉన్న ఒక పది మందిని తీసుకొని మనం ఇంటర్వ్యూ చేసామనుకోండి, వాళ్ళకి సీరియస్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
ఏముండదు.
జస్ట్ ఏవో వాళ్ళ లెవెల్, ఈ Gen Z technology, Gen Z kids అంటున్నాం కదా, ఏవో వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో వంద లైకులు ఆమెకొచ్చాయి, నాకు రాలేవు.
ఫాలోవర్స్ లేరు.
ఇవే వాళ్ళకుండే Stress. అంతకుమించి ఓల్డెన్ డేస్ లాగా సీరియస్ Stress ఉన్న వాళ్ళు ఎవ్వరు ఉండట్లేదు. కాకపోతే పేరెంట్స్ కూడా వాళ్ళని ఆ డైరెక్షన్‌లో గైడ్ చేయాలి వాళ్ళకి. ఈవెన్ ఎడ్యుకేషనల్ ఇన్‌స్టిట్యూట్స్ కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు. వాళ్ళకి రియాలిటీ చెక్ అనేది కూడా పిల్లలకి తెలిసుండాలి. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్‌ని మోడిఫై చేసుకోవడానికి కొంచెం పాజ్ తీసుకొని, మనకేది అవసరం, మనకేది అవసరం లేదు, ప్రయారిటైజ్ చేసుకొని ఎంతవరకు వాడాలి అనేది వాళ్ళు తెలుసుకొని, దాని ప్రకారంగా డైట్ కావచ్చు, ఏదైనా కూడా హోమ్‌మేడ్ ఫుడ్ తీసుకొని, వాళ్ళు మినిమల్ ఎక్సర్సైజ్ అనేది బాడీకి గనుక అలవాటు చేసి, నేను చెప్పినట్టు టైమ్ టు టైమ్ పడుకోవాలండి.
హ్మ్. అదే.
నిద్ర చాలా ఇంపార్టెంట్. ఈ డేస్‌లో Stress ఉన్న వాళ్ళందరికీ నేను ఇచ్చే ఫస్ట్ టిప్ ఏంటంటే నిద్రపోండి.
పన్
నిద్ర లోపల బాడీ అన్నీ మర్చిపోతది. ఎలాంటి Stress అయినా బాడీకి, మైండ్‌కి గుర్తుండదు. So, when you sleep properly morning లేచేసరికి మీ బాడీ యాక్టివ్‌గా ఫంక్షన్ అవుతుంది. సో, బేసిక్స్‌ని మర్చిపోవద్దు. మన ఫుడ్ కావచ్చు, మన నిద్ర కావచ్చు, ఇవి రెండే మన బాడీని సెట్ చేస్తాయి. కాబట్టి ఏంటంటే Stress ఉన్న వాళ్ళు ముందు హ్యాపీగా పడుకొని వాళ్ళ బయోలాజికల్ క్లాక్‌ని సెట్ చేసుకోవాలి. Then yes, serious problem ఉంది, కొంతవరకు ప్రాబ్లమ్ ఉంది అన్న వాళ్ళకు there are n number of doctors. వాళ్ళకి సూటబుల్‌గా వాళ్ళ కేస్ తీసుకొని గైడ్ చేసి, ఇప్పుడు ఎస్పెషల్లీ హోమియోలో తీసుకుంటే మేము మెంటల్ సింప్టమ్స్‌ని కూడా కన్సిడర్ చేస్తాము. కేస్ తీసుకుని వాళ్ళకి ఏది అవసరమో పేరెంట్స్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేసి, పిల్లలకు కౌన్సెలింగ్ ఇచ్చి, దాని అకార్డింగ్‌లీ వాళ్ళకి సూటబుల్ మెడిసిన్ ఇచ్చి కౌన్సెలింగ్ ఇవ్వడం ద్వారా చాలా మటుకు ninety nine percent of the problem అనేది తగ్గిపోతుంది. బట్ చెప్పాలి, ఏదున్నా కూడా పేరెంట్స్ కానీ, పిల్లలు కానివ్వండి, డాక్టర్‌కి ఓపెన్‌గా చెప్పాలి. ఓవర్ the counter medication వాడొద్దు. పక్క వాళ్ళు ఇచ్చిన సలహాలు తీసుకోవడంలో తప్పు లేదు.
అదే.
కాకపోతే కాపీ చేయొద్దు.
హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు ఒక డైట్ సెట్ అయిందని మనం అదే వాడడం కావచ్చు.
సెటప్.
హోమియోలో కూడా నేను చూస్తుంటాను, చాలామంది మాకు తెలిసిన వాళ్ళు ఆ మందు చెప్పారండి, మా పక్కింటి వాళ్ళు ఈ మందు చెప్పారండి.
హ్మ్. అందరూ డాక్టర్లు అయిపోతున్నారు madam. Self medication.
Self made. కాకపోతే ఏంటంటే ఈవెన్ హోమియోలో చాలా మంది ఆర్ఎంపీ డాక్టర్స్, అంటే నార్మల్‌గా సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళ దగ్గర కూడా ఎళ్లి మెడిసిన్స్ తెచ్చుకొని ఎక్స్‌పెరిమెంట్ చేస్తుంటారు చాలామంది.
ఆ!
బట్ that is wrong అండి. ఒకప్పుడు అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు దానికి ఒక ప్రాపర్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఉంది. డాక్టర్‌కి మనం ఒక పేషెంట్‌కి చెప్తున్నామంటే వాళ్ళ పాథాలజీ, అనాటమీ, వాడికి ఏ ప్రాబ్లమ్ వల్ల ఈ సమస్య వస్తుంది, ప్రతీదీ అనాలిసిస్ చేసి వాళ్ళకి ప్రాపర్‌గా గైడ్ చేయగలగాలి. సో, ఒక ప్రాపర్ ఫిజిషియన్ దగ్గరికెళ్ళి, ఎస్పెషల్లీ thyroid ఉన్న వాళ్ళండి, ఒక మంచి హోమియో ఫిజిషియన్ దగ్గరికెళ్ళి వాళ్ళు ప్రాపర్‌గా గైడ్‌లైన్స్ తీసుకుంటే thyroid మాత్రం it's not a serious complaint most of the cases లోపల.
Okay. Okay. Thank you ma'am.
Thank you.